వస్తావా మరణంతో దబలటకే ఈ ఇలాగని కొడైతవరా బావ నాకు భయం लगन ఒరే ఫలాకొరం షేర్ లెనేకే ఇంకా పెనాలైటైలుతంటరే బావ నాకు నేను కూడా ఇంతసే పంత ఎక్సర్సైజ్ చేసి వస్తాంటినలా వీడి ఎక్సర్సైజ్కిన వీడికిన ఒరే

నీకేం తెలుసురా రా చిరాక్ పోవాలంటే సినిమా చూడాలి చిరాక్ పోవాలంటే సినిమా చూడాలి బాధ పోవాలంటే బాత్రూమ్ వెళ్ళాలి కోపం పోవాలంటే కోరకుండా వెళ్ళాలి ఇలాంటి సొల్లు డైలాగ్ వద్దమ్మా నా దగ్గర రోయ్ నీ లాంటి సొల్లు కూడా అనుకుంటే నాకు సొక్క వేసుకోలేదని సొల్లు కూడా నాకు రోయ్ సొండ పేలు పెట్టు గుద్దేస్తాను అబ్బో వచ్చినాడు రోయ్ ఉడుముడు కయ్యిరు సొండ పెళ్ళినట్టు గుద్దుతుంటే పల్లకుంటాం మరి పల్లకుండా పోతే ఏం చేస్తావురా ఇలాగ డాన్స్ వేస్తాను ఇలాగ డాన్స్ వేస్తాను ఇలాగ డాన్స్ వేస్తాను మీరిద్దరు పొద్దున తెలగాతాం తరేరా పొద్దునంత కాదు ఇప్పుడే ఇలా అంతే కదా పుట్టి బామార్ది నాకు బామార్దేస్తాను బామర్ది ఎక్కడికిస్తావు దొబ్బేస్తే నాకెవరంతరేరా నా గుండె కాయారా నీవుతోండేసి ఇది ఇంకొక ఎక్సర్సైజ్ రబ్బా మరి ఒరే ఈ సోది ఎంత వగ్గాడు గాని దశరాశరాలకి దర్జాగా ఎంజాయ్ చేయాలి నేను మాత్రం ఎక్కడైనా ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తాను ఈ గురుడికి గెటలంత ఊడి పెడదాక ఉంటాడు నీకేం తెలుసంరా ఎక్సర్సైజ్ చేస్తే ఎనర్జీ వస్తది నా సంత ఎనర్జీ వస్తది నా సంత మీ ఉన్న ఎనర్జీ ఏ బాబాయ్ మామూలుగా ఉండదు మరి గుదు గుదు